అందరికీ వందనములు. నీవు చూచుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినం. నీవు చూచుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినం. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీవు వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినం. నీవు వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినం. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ చేయుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినం. నీవు చేయుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినం. నీవు ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. వందనములు.